హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది చూడండి, నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది అనమాట. ఒక్కటి తిని సరిపెట్టుకోము, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. అంత టేస్ట్గా నెయ్యితోని నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది అనమాట. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించేస్తారండి. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఉప్మా రవ్వ అంటే బొంబాయి రవ్వ, ఎండు కొబ్బరి, ఒక కప్పు షుగరు, ఒక గ్లాసు చిన్న గ్లాసు షుగరు, కొబ్బరి, ఎండు కొబ్బరి, ఉప్మా రవ్వ. సో ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. చక్కగా మంచి వాసన వచ్చే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కినాక దాంట్లో బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కింద మాడకుండా చక్కగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా సిమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫ్రై అయినాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉప్మాలా కాకుండా గట్టిగా వచ్చేటట్టు చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు షుగర్ అయితే తీసుకున్నాం కదా చిన్న గ్లాస్తోని, ఆ గ్లాస్లోంచే కొంచెం షుగర్ అయితే దీంట్లో కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక్క గ్లాసు షుగర్ అయితే సరిపోతుంది మనకు స్వీట్ చేసుకోవడానికి. సగం అయితే దీంట్లో వేసుకొని బాగా కలుపుకొని కింద మాడకుండా చక్కగా కలుపుకోవాలండి. గట్టిగా అవ్వాలన్నమాట. అది చక్కగా రౌండ్గా ముద్దలాగా వచ్చేలాగా గట్టిగా అవ్వాలి. మంచిగా కలుపుకోండి. చూసారు కదా, నేను ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా గట్టిగా అయితే చక్కగా కుక్ అవ్వాలి. ఉప్మా రవ్వ అనేది మంచిగా ఉడకాలి, కానీ గట్టిగా ఉండాలి. సో అయిపోయింది కదండి. మనం ఇప్పుడు మూత పెట్టుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి, బాగా చల్లారాలన్నమాట. సో ఈ లోపల మనము మనం రోల్ చేయడానికి ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకున్నాము. చూడండి, సగం గ్లాస్లో కొంచెం మిగిలింది కదా షుగరు, ఆ షుగర్ అయితే వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా షుగర్ కరిగేలాగా కరగబెట్టుకొని బాగా మరగబెట్టుకోవాలి. ఎక్కువ మరగనివ్వకండి, ఎందుకంటే తీగ పాకం వచ్చేస్తుంది. ఇప్పుడు దాంట్లోనే మనం ఎండు కొబ్బరి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కువ మనము స్టవ్ మీద ఉంచుకోవద్దు, తొందరగా తీసేసుకోవాలి. దీంట్లో కొంచెం చిటికెడు ఫుడ్ కలరు, మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ వేసుకోండి. నేనైతే ఈ కలర్ అయితే వేస్తాను. బాగా ఫుడ్ కలర్ దాంట్లో మిక్స్ చేసుకొని ఇది కూడా మనం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూడా చల్లారి పెట్టుకోవాలన్నమాట. ఈ రెండు బాగా చల్లారినాక ఇవి కూడా బాగా మనకి చేత్తో బాగా మ్యాష్ చేసుకోవాలి కలిపేటట్టు. మంచిగా చల్లారిపోయిన తర్వాత ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే చల్లారిపోతుంది అనమాట. చూడండి, ఇది ఇంత గట్టిగా అయింది కదా, ఇది ఇంకా చల్లారాలి, ఇది కూడా చల్లారాలి. సో ఇప్పుడైతే ప్లేట్ తీసుకొని మనము ఏదైతే మనం ముద్దలా చేసుకున్నామో ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, అది తీసుకొని చూడండి, నేనైతే బాగా పిసికి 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 బాగా ముద్దలాగైతే చేసుకుంటున్నాను. బాగా మ్యాష్ చేసుకోవాలన్నమాట.
అలా అయితేనే మనకు రోల్ చేసుకోవడానికి బాగా వస్తుంది అనమాట. చూడండి, బాగా ముద్దలాగైతే కలుపుకున్నాను. ఇప్పుడు నేనైతే ఏదైతే మనం కొబ్బరి స్వీట్ అయితే తీసుకున్నామో అది కూడా బాగా మ్యాష్ చేసుకున్నాను. మనము చపాతీలు చేసుకుంటాం కదా, చపాతీల పీట. సో దానికైతే నెయ్యి అప్లై చేసుకొని మంచిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని చక్కగా రౌండ్గా నెయ్యి మొత్తం అప్లై చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ ఉప్మా రవ్వ ముద్ద తీసుకొని ఇది కూడా చక్కగా చపాతీ ఎలా అయితే మనం చేత్తోని రొట్టెలు మనం చేసుకుంటామో ఆ టైప్లో మనం రొట్టెలాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము చక్కగా చేసుకున్నాం కదా, ఇది కొబ్బరి స్వీట్ కూడా దాని మీద సేమ్ ఆ రొట్టె ఎంత ఉందో అలాగైతే దానికి మొత్తం పెట్టేసుకోవాలి. రౌండ్గా పెట్టేసుకొని చూడండి నేను ఎలా చేస్తున్నానో అలా చేసుకోండి. అసలు మనం ఫంక్షన్లకి కానీ ఏదైనా ఫెస్టివల్స్ కానీ ఇలాంటి స్వీట్ చేసామంటే చాలా కలర్ఫుల్గా చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది అనమాట. నేనైతే రోల్ చేసుకున్నాను చూడండి, రౌండ్గా చక్క మెల్లగా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకొని మనకు నచ్చిన షేప్లో చక్కగా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. స్టార్టింగ్ తీసేయండి. ఇప్పుడు చూడండి చక్కగా మనకు కావాల్సిన సైజులో, ఇంకా సన్నగా కావాలంటే సన్నగా కట్ చేసుకోండి, లావుగా కావాలంటే లావుగా. కానీ లావుగా కట్ చేసుకుంటే బాగోదు, సన్నగా కట్ చేసుకుంటే చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తున్నాయో. సో ఇది మనము ఫెస్టివల్స్కి ఫంక్షన్లకి మనం స్వీట్ ఎలాగో చేయాలి కాబట్టి ఇలాంటి స్వీట్ అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మంచి నెయ్యితోనే స్మెల్ బాగా వస్తుందన్నమాట, వాసన భలే కమ్మగా ఉంది, నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ట్రై చేయండి మీరు కూడా ఈ స్వీట్ని. ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇంకో వీడియోతో నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం. Thank you so much అందరికీ. బాయ్. కంపల్సరీగా ట్రై చేయండి. సో బాయ్ అందరికీ.